వైకుంఠానికి అధిపతి, సృష్టికి పాలకుడైన శ్రీ మహావిష్ణు తమ నివాసాన్ని విడిచిపెట్టి ఒక అసురరాజుకు ఎందుకు ద్వారపాలకుడుగా మారాడు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ కథ కేవలం ఒక అవతారం గురించి మాత్రమే కాదు. ఈ కథ ఒక వాగ్దానం, భగవంతుడినే బంధనంలోకి నెట్టిన భక్తికి సంబంధించింది. ఈ రహస్యం సాక్షాత్తు లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠంలో కనుగొనలేకపోయినప్పుడు మొదలవుతుంది. వైకుంఠం ఎక్కడైతే ఆనంద ప్రవాహం పారుతుందో అక్కడ నెలల తరబడి నిశ్శబ్దం ఆవహించి ఉంది. బ్రహ్మాండానికి అధిపతి తన సింహాసనం పైన లేరు. లక్ష్మీదేవి హృదయం ఆందోళనతో నిండిపోయింది. ప్రభువు ఎక్కడున్నాడో ఆమెకి తెలుసు, కాని ఆమె అతన్ని తిరిగి తీసుకురాలేకపోయింది. దేవఋషి నారదుడు వీణ వాయిస్తూ ప్రవేశిస్తాడు.
నారాయణ నారాయణ. అమ్మా, మీ ముఖంలో ఈ ఆందోళన రేఖలేంటి? ముల్లోకాలలో అంతా క్షేమమేనా? ప్రభువు ఎక్కడున్నారు?
ప్రణామం దేవఋషి. ఏం క్షేమమని చెప్పను? ఎవరి ఉనికితోనైతే అంతా క్షేమంగా ఉంటుందో ఆయనే ఇక్కడ లేరు. నా స్వామి, నా నారాయణుడు పాతాళలోకంలో ఉన్నారు.
పాతాళలోకంలోనా? కాని ఎందుకమ్మా? ఆ అసుర చక్రవర్తి బలి పరిపాలిస్తున్నాడు కదా, ప్రభు అక్కడేం చేస్తున్నారు?
అదే కదా నారద నా దుఃఖానికి కారణం. ఆయన రాజు బలికి ద్వారపాలకుడిగా ఉన్నారు.
ఏమిటి ఇది? ఇది అసంభవం. దేవతల రక్షకుడు ఒక అసురుడికి కావలివాడా? ఇది ఎలా జరిగిందమ్మా? ఈ అనూహ్య సంఘటన వెనక ఉన్న కథేమిటి?
దేవర్షి, ఈ కథ ఒక భక్తుని అహంకారంతో మొదలవుతుంది. ఒక గురువు యొక్క చాకచక్యంతో, నా ప్రభు చేసిన ఒక మాయతో మొదలవుతుంది. కాని ఈ మాయలో శుక్లాచారుని అతిపెద్ద తప్పిదంగా మారిన ఒక వస్తువు ఉపయోగించబడిందని మీకు తెలుసా? ఆ వస్తువు ఏమిటి? దీనికి సమాధానమేమో ఈ వీడియో చివర్లో మిమ్మల్ని అడుగుతాం. కాబట్టి కథను శ్రద్ధగా చూడండి. ఈ కథ ఆ కాలం నాటిది. భూమిపై ఒక రాజు ఉండేవాడు. అతని దానగుణం గురించి పైలోకంలో కూడా చర్చించుకునేవారు. అతని ప్రహ్లాదుని మనవడు అసుర చక్రవర్తి బలి. బలి తన తాతలాగే విష్ణుభక్తుడు. కాని అతని భక్తిలో ఒక సూక్ష్మమైన అహంకారం ఉండేది.
గురుదేవా, నా తపస్సు మరియు నా దానం నన్ను ఇంద్రుడి కంటే గొప్పవాణ్ణి చేశాయి. స్వర్గంపై నాకు అధికారం ఉంది. ఇప్పుడు కేవలం ఒక చివరి అశ్వమేధ యాగం మాత్రమే మిగిలుంది. అది పూర్తయిన వెంటనే నేను ముల్లోకాలకు శాశ్వత అధిపతిని అవుతాను. బలి, నీ శక్తి అపారమైనది, అందులో సందేహం లేదు. కానీ గుర్తించుకో, దేవతలు మోసం చేయడంలో నిపుణులు. మరియు నీ తాతకు సాక్షాత్తు నారాయణుడి వరం ఉంది. ఆయన నీ వంశాన్ని నాశనం చేయరని.
కాని వారు మోసంతో నిన్ను ఆపగలరు. నాకు ఏదో అపశకునం కనిపిస్తోంది. మీరు అనవసరంగా చింతిస్తున్నారు గురుదేవా. ఒకవేళ నారాయణుడే నా ముందు యాచకుడిగా వచ్చి నిలబడినా నేను అతన్ని కూడా ఒట్టి చేతులతో పంపను. నా మాటే నా ధర్మం. సన్నాహాలు ప్రారంభించండి.
బలి ఆ మహాయజ్ఞం చేస్తున్న ఆ సమయంలో ఆస్థానంలోకి ఒక చిన్న బ్రాహ్మణుడొచ్చాడు. వామనుడు, విష్ణువు యొక్క ఐదవ అవతారం.
మహారాజా, ఒక అద్భుతమైన బ్రాహ్మణ కుమారుడు మీ నుండి భిక్ష స్వీకరించడానికి వచ్చారు. ఆ పిల్లవాడి తేజస్సు చూస్తుంటే అమోఘంగా ఉంది. నా యజ్ఞ సమయంలో వచ్చిన యాచకుడా, ఇది నా సౌభాగ్యం. అతన్ని గౌరవంగా లోపలికి తీసుకురండి.
వామనరూపి విష్ణువు నెమ్మదిగా నడుచుకుంటూ బలి సింహాసనం వద్దకి వస్తాడు. అతని ప్రశాంతమైన కళ్ళల్లో బ్రహ్మాండపులవుతుంది. అతని యొక్క చేతిలో గొడుగు, మరొక చేతిలో ఇత్తడితో చేసిన ఒక చిన్న మెరుస్తున్న కమండలం ఉన్నాయి.
హే బ్రాహ్మణ కుమార, ఈ యజ్ఞానికి మీకు స్వాగతం. నేను ప్రహ్లాదుని మనవణ్ణి, దానశీలి బలిని మీకు అభివందనం చేస్తున్నాను. అడగండి, మీకేం కావాలి? బంగారం, వెండి, గ్రామాలు, ఏనుగులు, గుర్రాలు. ఈరోజు మీరు ఏది అడిగినా అది మీకు లభిస్తుంది.
రాజా, నేనొక సాధారణ బ్రాహ్మణుణ్ణి. ధన సంపదపై ఎలాంటి ఆశ లేదు. నాకు కేవలం సాధన కోసం మూడడుగుల నేల కావాలి. దానిని నేను ఈ చిన్న పాదాలతో కొలుచుకోగలను.
మూడడుగుల నేల, అది ఈ చిన్న పాదాలతోనా? ఓ బాలకుడా, నువ్వు నా దానాన్ని పరిహాసం చేస్తున్నావు. నేను నీకు ఈ భూమినంతటినీ దానంగా ఇవ్వగలను. రాజు బలి కీర్తికి తగినట్లుగా ఏదైనా అడుగు.
రాజా, సంతోషంలోనే నిజమైన సుఖముంది. కావాలన్న ఆశ ఎప్పటికీ తీరదు. నాకు కేవలం మూడడుగుల నేల మాత్రమే చాలు. మీ మాట నుండి వెనక్కి తగ్గకండి.
బలి, ఆగు, నా మాట విను. ఇతను సామాన్య బాలకుడు కాదు. ఇతను సాక్షాత్తు విష్ణువు. మోసం చేయడానికి వచ్చాడు. ఇతను నీ సర్వస్వాన్ని దోచుకుంటాడు. ఇతనికి ఏమీ దానం చేస్తానని ప్రమాణం చేయకు. గురుదేవ, ఈయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అయితే ఈరోజు భగవంతుడు నా వద్దకు యాచించడానికి రావడం నా మహాభాగ్యం. మరియు మాట ఇచ్చి వెనక్కి తగ్గడం అది బలిధర్మం కాదు. అయ్యో, ఈ బలి మాట ఇచ్చేశాడు. ఇక అంతా నాశనమే. ఇతన్ని ఆపాలి. అవును, నేను ఈ నీటి పాత్రలో దాక్కుంటాను. నీరు బయటకు రాకపోతే అతని సంకల్పం పూర్తి కాదు. నేనే ఇతన్ని ఆపాలి. అవును, ఇదే సరైన ఆలోచన.
శుక్రాచార్యుడు తన మాయతో సూక్ష్మరూపాన్ని ధరించి నీటి పాత్ర గొట్టంలోకి వెళ్లి కూర్చున్నాడు. తద్వారా నీరు బయటికి రావడాన్ని ఆపచ్చు.
అరే, నీరెందుకు రావడం లేదు?
వామనుడు అంతా గ్రహిస్తున్నాడు. అప్పుడు వామనుడు చిన్న చిరునవ్వు నవ్వి ఒక ఎండిన పదునైన గడ్డి పరకను తీసుకొని నవ్వుతూ దాన్ని పాత్రగొట్టంలోకి దూర్చాడు. ఆ గడ్డిమొన నేరుగా శుక్రాచార్యుడి యొక్క కంటికి గుచ్చుకుంది. అతను నొప్పితో విలవిల్లాడుతూ బయటికి వచ్చాడు. అతని కన్ను ఒకటి శాశ్వతంగా పోయింది. ఆ తర్వాత బలి తన సంకల్పాన్ని పూర్తి చేశాడు. మరియు ఆ మాటలు ఆయన నోటి నుండి వెలువడగానే చరిత్ర ఒక కొత్త మలుపు తీసుకుంది. ఆ చిన్న బ్రాహ్మణ బాలుడి శరీరం ఇప్పుడు మొత్తం బ్రహ్మాండమంతటా వ్యాపిస్తుంది. అతను వామనుడు కాదు, ఇప్పుడు త్రివిక్రముడు. ఆయన అతని మొదటి అడుగు వేశాడు. ఒకే అడుగులో మొత్తం భూమండలం అంతా కొలవబడింది. తన రెండో అడుగు వేశాడు. ఆ అడుగులో సంపూర్ణ దేవలోకం మరియు బ్రహ్మలోకం కొలవబడింది.
బలి, నీ దానం ప్రకారం రెండడుగుల్లో నేను భూమిని మరియు స్వర్గాన్ని కొలిచాను. ఇప్పుడు చెప్పు, నీ వాగ్దానాన్ని పూర్తి చేయడానికి నేను మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి?
బలి ముఖం నుండి అహంకారం అన్న ముసుగు తొలగిపోయింది. అతను మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించాడు.
ప్రభు, మీరు నా నుండి నా రాజ్యాన్ని లాక్కున్నారు, నా స్వర్గాన్ని లాక్కున్నారు, కానీ మీరు నా భక్తిని లాక్కోలేరు. ఈ శరీరం నశ్వరమైనది. ఏదైనా మిగిలుంటే అది నా అహంకారం ప్రభు. ప్రభు, మూడవ అడుగును అహంకారంతో నిండిన నా ఈ శిరస్సుపై ఉంచి నన్ను ముక్తుణ్ణి చేయండి.
నారాయణుని భక్తి ప్రేమ మరియు స్మరణ ఉన్నప్పుడే సంపూర్ణమవుతుంది. ఈ కథ మీ మనసులో భక్తి యొక్క జ్యోతిని వెలిగించినట్లయితే వీడియోని తప్పక లైక్ చేయండి మరియు కామెంట్స్లో కేవలం నారాయణ నారాయణ అని మాత్రమే కాకుండా ఒక చిన్న సందేశాన్ని కూడా వదిలి వెళ్ళండి. బహుశా ఆ సందేశం నారాయణుని పాదాల వరకు చేరవచ్చు.
ప్రభు, మీరు నాకన్నీ ఇచ్చారు, లోకం, కీర్తి మరియు కృప. కానీ నేనికపై మీ దర్శనం ఎలా చేసుకోగలను? నేను ప్రతిరోజు మీ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి నన్ను అనుగ్రహించి ఒక్క వరాన్ని దయచేయండి. ఓ బలి, నీ అభ్యర్థన కూడా అంగీకరించబడింది. నేను స్వయంగా సుతలలోకంలో నీ ద్వారపాలకుడిగా నివసిస్తాను. తద్వారా నువ్వు రోజూ నా దర్శనం చేసుకోగలవు.
ఈ విధంగా ఒక భక్తుడి వాగ్దానం సాక్షాత్తు భగవంతుణ్ణే బంధించింది. అయితే అయితే నా నారాయణ్ణి తిరిగి తీసుకురావడానికి ఏ మార్గమూ లేదా? ఎప్పటికీ కాపలావాడిలాగే ఉండిపోతారా?
మార్గం ఉందమ్మా. ప్రతిబంధనాన్ని తెంచడానికి ఒక సూత్రం ఉంటుంది. కానీ దీనికోసం మీరు మీ భర్తను బందీగా చేసుకున్న ఆ రాజు వద్దకు వెళ్ళాలి. దేవతలా కాదు, సోదరిలా.
లక్ష్మీదేవి కళ్ళల్లో ఒక కొత్త ఆశాకిరణం మెరుస్తుంది. లక్ష్మీదేవి ఒక సాధారణ స్త్రీ వేషం ధరించి తన స్వామిని తిరిగి తీసుకురావడానికి బయలుదేరింది.
దేవి, మీరెవరు మరియు ఈ విధంగా ఎందుకు విలపిస్తున్నారు?
రాజా, నేను చాలా అభాగ్యురాలిని. ఈరోజు పవిత్ర రక్షాబంధన్ రోజు. నేను రాఖీ కట్టడానికి నాకు సోదరుడు లేరు. ఎవరి చేతికి రాఖీని కట్టలేను.
సోదరి, చింతించకండి, తీసుకురండి. రా, నా మణికట్టుకు ఈ రక్షాసూత్రాన్ని కట్టు.
దీని తర్వాత లక్ష్మీదేవి పట్టుదారాలతో చేసిన ఒక అందమైన రాఖీని రాజుబలి మణికట్టుకు కట్టింది.
సోదరి, అడుగు, మొహమాట పడకు. బహుమతిగా ఏం కావాలి? నేను నీ ప్రతి సమస్యను దూరం చేస్తాను.
అన్నయ్యా, నాకు నా భర్తని తిరిగిచ్చేయండి.
ప్రభు, ఇది ఎలాంటి లీల ప్రభు? పాతాళ ద్వారం వద్ద నేను ప్రతిరోజూ ఎవరి దర్శనం చేసుకుంటానో, ఎవరిని నా సర్వస్వంగా కొలుస్తానో, ఈరోజు వారికోసమే ఒక సోదరిగా మీరు నా ముందు నిలబడ్డారు. నా ధర్మమేమిటి? ఒక భక్తుడి సమర్పణ లేక ఒక సోదరుడి వాగ్దానమా?
ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత బలి చిరునవ్వు నవ్వుతాడు.
వెంటనే చేతులు జోడిస్తాడు. లేదు, రాజు బలి ఓడిపోవచ్చు, కాని ఒక సోదరుడు ఓడిపోలేడు. అమ్మా, మీరు నన్ను సోదరుడిగా చేసి ధన్యుణ్ణి చేశారు. మీ భర్త మీవాడు. మీరు ప్రభువును మీతో తీసుకెళ్లొచ్చు. రాజా బలి, ఈరోజు శ్రావణ మాసంలోని ఈ పౌర్ణమి చరిత్రలో రక్షాబంధన్ పేరుతో పిలువబడుతుంది. ఈ పండుగ అన్నా చెల్లెళ్ల పవిత్ర ప్రేమకు మరియు వాగ్దానానికి ప్రతీకగా నిలుస్తుంది.
సరే మిత్రులారా, కథ మొత్తం విన్నారు కదా. ఇప్పుడు మీ జ్ఞాపక శక్తిని పరీక్షించే సమయం. ఎంతమంది శ్రద్ధగా విన్నారో చూద్దాం. ప్రశ్న: శుక్రాచార్యుల్ని గుడ్డివాడిగా చేయడానికి వామన భగవానుడు నీటి పాత్రలో ఏ వస్తువును ఉపయోగించాడు? ఏ తన వేలు, బి ఒక రాయి, సి పుసగడ్డి పరక, డి ఒక బంగారు కడ్డి. సరైన సమాధానాన్ని కింద కామెంట్ చేయండి మరియు క్విజ్ ఛాంపియన్ అవ్వండి.